సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘం, బిల్డింగ్ వర్కర్స్, ఆశా వర్కర్స్, మధ్యాహ్న భోజన వర్కర్స్, అంగన్వాడీ, పంచాయతీ వర్కర్ల సంఘం అఖిల పక్షాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు సార్వత్రిక సమ్మెలో భాగంగా సింగరేణి మండల కేంద్రంలో భారీ నినాదాలతో ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మికులకు వ్యతిరేకమైన నాలుగు చట్టాలను రద్దు చేయాలి అని, కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి అని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ సంబంధిత ఎంఆర్ఓకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కొండబోయిన నాగేశ్వరరావు, సిఐటియు మండల కన్వీనర్ నరేంద్ర, రైతు సంఘం మండల కార్యదర్శి వజ్జ రామారావు, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి నాగమణి, ఆశా వర్కర్స్ యూనియన్ కార్యదర్శి తెల్లబోయిన రాధ, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ మండల కార్యదర్శి SK Hussain, building workers union అధ్యక్ష కార్యదర్శి రాంబాబు, రవి, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు వై జానకి, రైతు కూలీ సంఘం నాయకులు గుగులోతు తేజనాయక్, ఐఎఫ్టియు నాయకులు దారావత్ సక్రు, బానోతు శివ తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయాలి కనీస వేతన చట్టాన్ని వెంటనే. నశించాలి కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు. నశించాలి కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక అన్ని వర్గాల ప్రజలు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం సింగరేణి మండలంలోని అన్ని రంగాల ప్రజలతోని మండల కేంద్రం అయినటువంటి బస్టాండ్ సెంటర్లో నిరసన మానవహారాన్ని తెలియజేసి ర్యాలీగా సంబంధించినటువంటి తహసీల్దార్ ఆఫీస్ కాడికి వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమ్మె చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం, దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని హరిస్తూ ఉన్నారు. నాలుగు కోడ్లుగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. రైతులకు సంబంధించి నల్ల చట్టాలను తీసుకొచ్చారు. సంబంధించినటువంటి ఏదైతే నిత్యావసర వస్తువుల ధరలు ఏవైతే ఉన్నాయో వాటిని విపరీతంగా పెంచుతూ ఉన్నారు. కార్మికుల పైన పని భారాన్ని పెంచుతూ ఉన్న పరిస్థితి ఉన్నది. కానీ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించే దాంట్లో కానీ, వాళ్ళ కనీస వేతన చట్టాలను అమలు చేసేటువంటి దాంట్లో కానీ ఎలాంటిది కూడా లేదు. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఈ సమ్మెను చేపట్టారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు ఏదైతే కార్మిక, రైతాంగ, కర్షక వ్యతిరేక విధానాల్ని విరమించుకోవాలి అని చెప్పేసి, ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలి అని చెప్పేసి 8 గంటల పని విధానాన్ని కొనసాగిస్తూ సంబంధించినటువంటి వాళ్ళ కనీస వేతన చట్టాలని, ఉద్యోగ భద్రతను కల్పించాలని, రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వాలి అని చెప్పేసి ఉపాధి హామీ చట్టానికి సంబంధించినటువంటి దాన్ని రోజు రోజుకు నిధులు తగ్గిస్తా ఉన్నారు. 200 పనిదినం, రోజు కూలి 600 రూపాయలు చెల్లించాలి అని చెప్పేసి ఈ యొక్క డిమాండ్ల మీద ఈ యొక్క సమ్మె కొనసాగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క సమ్మెను మరింత ఉధృతం చేసి మోడీ యొక్క విధానాలపైన ధీటైనటువంటి పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగానే ఇవాళ కారేపల్లి మండలం మెయిన్ సెంటర్ నుంచి తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకి వందలాది సంఖ్యలో మహిళలు, కార్మికులు, కర్షకులు తమ సమస్యల మీద తహసీల్దార్ ఆఫీసు కాడికి రావటం జరిగింది. ఈ రోజు నుంచి కాదు, గత 200 సంవత్సరాల నుంచి వీళ్ళు చికాగో అమరవీరుల సాక్షిగా సాధించుకున్న 8 గంటల పనిదినాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం కాలరాసింది. 4 లేబర్ కోడ్లను తీసుకుని వచ్చి 4 నల్ల చట్టాలతోటి రైతుల మీద దుద్ది, రైతుల మీద రుద్ది, రైతులు ఇవాళ పండించుకున్న పంటకి గిట్టుబాటు ధర లేకుండా ఇవాళ కనీసం మనం బయటికి వెళ్ళి ఒక నిత్యావసర వస్తువులు కొనుక్కుందామంటే కొనుక్కోలేని భారంగా ఇవాళ కుటుంబాలు ఉన్నాయి. రైతులు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇవాళ పని లేక ఎంతో మంది కార్మికులు, కర్షకులు ఆత్మహత్యలు, మేధావులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనపడతా ఉంది.
ఈ సమ్మెకు అధ్యక్షత నరేంద్ర గారికి, ఇక్కడ హాజరైన ప్రజా సంఘాల నాయకులకు, వివిధ ఆశా వర్కర్కి, అంగన్వాడీ టీచర్స్, అట్లానే గ్రామ పంచాయతీ వర్కర్స్ అందరికీ తెలంగాణ రైతు సంఘం నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు సమ్మెకు రైతులు అనేక రకాల శ్రమతో అనేక కష్టపడి పండించిన పంటకి రైతులకు గిట్టుబాటు ధర లేక చాలా చనిపోవడం జరుగుతుంది.
ఇవాళ నిరుద్యోగ ఎన్నికల్లో రాకముందు నిరుద్యోగం ఉపాధిని నేను లేకుండా మెరుగుపరుస్తానన్న నరేంద్ర మోడీ ఢిల్లీ కేంద్రం నడిబొడ్డుగా చేసుకుని దేశ్కి బచావో దేశ్కి బటావో అనుకుంటా నేను ప్రజలు రక్షిస్తా, శుభ్రత అనే నా ధ్యేయంగా అన్న నరేంద్ర మోడీ ఇవాళ మన రాష్ట్ర వ్యాప్తంగా అనేక చట్టాలని కాలరాసుకుంటూ అట్లనే మేధావుల మీద, కార్మికుల మీద, కర్షకుల మీద అనేకమైన ఒత్తిడిని తీసుకొచ్చి వాళ్ళ శుభ్రత పరిశుభ్రత పేరుతో నిత్యం పని చేసుకొని 8 గంటల పని దినాన్ని కేటాయించాలని, అట్లనే కార్మికుల చట్టాలను అమలు చేయాలని, ఇప్పుడు తీసుకొచ్చిన 4 నల్ల చట్టాలను రద్దు చేయాలని ప్రగతిశీల మహిళా సంఘం భావిస్తున్నాం.
అట్లానే వర్కర్స్ కూడా సరే ఖాళీని కనీస వేతనం అమలు చేయాలని, వివిధ రకాల కోర్సు కూడా కల్పించాలని మా తెలంగాణ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ మాకు మాట్లాడటం కల్పించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు వికలాంగుల సమరభేరి నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అట్లనే మన ముందు మహమ్మారిని తీసుకొని వచ్చి మోడీ పెట్టాడు. నక్సలైట్ల పేరుతోటి అడవిలో ఉన్న నక్సలైట్లని విపరీతంగా పట్టుకొని కాల్చి చంపుతున్నాడు. ఒక మహిళలని చూడకుండా కూడా అరుణక్క లాంటి వాళ్ళని, సుసేనక్క లాంటి వాళ్ళని, లక్ష్మక్క, చింతా లక్ష్మక్క లాంటి వాళ్ళని ఎంతో మందిని ఈ ప్రభుత్వం కడుపున పెట్టుకున్నది.
ఎంఆర్ఓ గారు ఈ రోజే ఇప్పుడే మన దగ్గరికి కొత్తగా వచ్చేదాన్ని ఎంఆర్ఓ గారు మన దగ్గరికి వస్తున్నారు.
ఇది ప్రభుత్వానికి మంచిది కాదు. భవిష్యత్తులో ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు ఈ కార్మిక ప్రజలు.
సార్కి స్వాగతం పలుకుతాయిందో సార్ సీట్లో కూర్చున్నాక మళ్ళీ మనం ఎంఆర్ఓ కలుస్తాం.
ప్రధానంగా ఈ సార్వత్రిక సమ్మె సంబంధించింది కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి.
Thank you. ఎంఆర్ఓ గారికి కూడా విజ్ఞప్తి, బిఎల్ఓ పేరుతోటి అంగన్వాడీని పిలుస్తున్నారు.
పండించిన పంటకు కేంద్ర ప్రభుత్వం నిర్దిష్ట ధర కల్పించాలా. అట్లాగే కార్మికులు కర్షకులకు సంబంధించింది తక్షణమే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీలో మేము డిమాండ్ చేస్తున్నాం.
డీడీ గారు కూడా పిలవద్దు, ఈ రోజు సమ్మెలో ఉన్నారని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు జరిగినటువంటి సమ్మె ఇలా నరేంద్ర మోడీకు బుద్ధి రావాలనే ఉద్దేశంతో ఇలా సమ్మె చేస్తుంది దేశవ్యాప్తంగా. రెండోది ఏంటంటే నరేంద్ర మోడీ చేసేటువంటి ఆదానీ అమాలీలు వాళ్ళు చెప్పినటువంటి మాటలలో తన ప్రయాణం చేస్తున్న సంగతి మనకు కానొస్తుంది. కానీ ఇలా రోడ్డు ఊడిసేటువంటి వాళ్ళు పంపు డ్రైవర్లు, పంపు ఖరాబ్ అయినా కూడా వాళ్ళు తిప్పలు పడి ఇవాళ తిరిగి పనిచేసేటువంటి వాళ్ళని ఇవాళ వాళ్ళ పేమెంట్ కూడా వాళ్ళు సరిగా ఇవ్వనటువంటి పరిస్థితి మనకు కానొస్తుంది. అటువంటి కార్మికుల్ని ఇలా పొట్ట మీద కొట్టేటువంటి చట్టం తీసుకొచ్చి అలా ఎంత రోడ్డు పాలు చేస్తున్నారన్న సంగతి మీరు ఆలోచించాలని చెప్పేసి ప్రజలు ఆలోచించాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుతూ ఇలా ఈ సమ్మెకు ప్రతి ఒక్కరు జయప్రదం చేయాలి. మీడియా మిత్రులు కూడా దీన్ని అందరికీ తెలిసేటట్టు చేయాలని చెప్పేసి కోరుతూ ముగిస్తుంది.
రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అదేవిధంగా రైతులు మరి గిట్టుబాటు.